ఈరోజు ఏకోజామున నాలుగు గంటలకి కళ్యాణోత్సవం జరగబోతుంది. అమ్మవారికి తలంబ్రాలు, వస్త్రాలు సమర్పించడానికి ఇక్కడ రావడం జరిగింది. నేను ఎలక్షన్ ముందు మొట్టమొదట ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోపోవడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజుటి వరకు కోవూరు కాన్స్టిట్యున్సీలో అమ్మవారి గుడి అప్పటికి ఇప్పటికి సగం రూపురేఖలు మారాయి. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఇంకా కూడా ఈ దేవాలయానికి ఏవైతే అవసరమో అవన్నీ కూడా అందరితో మాట్లాడి, మన ఎండోమెంట్ మినిస్టర్ గారితో అలాగే ముఖ్యమంత్రి గారితో అందరితో మాట్లాడి, మనకి ఎంతో పవిత్రమైన మన కోవూరు కాన్స్టిట్యున్సీలో వెలిసిన ఈ చాముండేశ్వరి అమ్మవారికి తప్పకుండా మనం చేయగలిగింది తప్పకుండా చేస్తామని చెప్పి మీకు అందరికీ కూడా గంగా.